హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాకిస్తూ సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. భార్యాభర్తల విడాకుల కేసుల్లో అయితే కనుక భార్యలు అడిగే భరణాలు ఏ రేంజ్లో ఉంటున్నాయంటే కనుక చెప్పనవసరం లేదు. చాలా కేసులు మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాము. ఇక ఇటువంటి కేసుపై సుప్రీంకోర్టు షాక్ అయితే ఇచ్చింది. వివరాలు చూసినట్లయితే కనుక విడాకుల సమయంలో భరణంగా గొంతెమ్మ కోరికలు కోరుతున్న భార్యలకైతే కనుక సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు నిజంగా షాక్ అనే చెప్పుకోవచ్చు. అర్హత కలిగిన మహిళలు ఎవరైనా సరే ఉద్యోగం చేసి సంపాదించుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పింది. భర్తల నుండి మధ్యంతర భరణం కోరకూడదంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. వివాహమైన పద్దెనిమిది నెలల్లోనే భర్త నుండి విడిపోయినటువంటి ముంబైకి చెందిన ఒక మహిళ విడాకులు తీసుకుంటూ తన భర్త నుంచి ఏకంగా పన్నెండు కోట్లు డిమాండ్ చేసింది. పెళ్ళై ఒక పద్దెనిమిది నెలలు అయింది అంటున్నారండి, ఇంచుమించు సంవత్సరంన్నర అయింది. విడాకులు తీసుకుంటూ పన్నెండు కోట్లు అయితే కనుక డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా బిఎండబ్ల్యూ కారు కూడా డిమాండ్ చేసింది. అయితే ఆ సదరు మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ IT ఉద్యోగి కావడంతో న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. మీరు ఒక IT ఉద్యోగి, ఎంబీఏ చదువుకున్నారు, ప్రస్తుతం మీకు మంచి డిమాండ్ ఉంది, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లో మీరు ఎందుకు ఉద్యోగం చేయకూడదు అంటూ జస్టిస్ గవాయ్ గారు ప్రశ్నించారు. మీ మీకు వివాహం జరిగి కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే అవుతుంది, పన్నెండు కోట్లతో పాటు బిఎండబ్ల్యూ కూడా మీకు కావాలా అంటూ ఆయన ప్రశ్నించారు. ఎంత చదువుకున్నారు మీరు, మీకోసం మీరు సంపాదించుకోవాలంటూ ఆయన సూచించారు. జీవనభృతి అయితే కనుక అడగకూడదంటూ స్పష్టం చేశారు. దీంతో ఆ మహిళ ఏమైందంటే తన భర్త చాలా ధనవంతుడని, అతడికి మానసిక వ్యాధి ఉంది కాబట్టే విడాకులు ఇవ్వాలంటూ ఆవిడైతే కోరారు. ఆమె వ్యాఖ్యలకైతే బెంచ్ సమాధానం ఇస్తూ, మీరు ఉద్యోగం చేయకూడదు అని మీరు గనక నిర్ణయించుకుంటే భరణంగా మీకు ఒక ఫ్లాట్ మాత్రమే వస్తుంది తప్ప ఇంకేమీ రాదు, ఇంకేదైనా కావాలని మీరు ఉద్యోగం చేసి సంపాదించుకోవాలి తప్ప ఆవిడ అడిగినటువంటి పన్నెండు కోట్లు లేదా బిఎండబ్ల్యూ ఇలాంటివి ఏమీ రావు. ఒకవేళ మీరు ఉద్యోగం చేసినట్టయితే ఆ ఫ్లాట్ కూడా వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఒకవేళ ఉద్యోగం చేస్తే ఒక ఫ్లాట్, ఉద్యోగం చేయను అని నిర్ణయించుకుంటే ఒక ఫ్లాట్ మాత్రం వస్తుందని సుప్రీంకోర్టు జస్టిస్ బిఆర్ గవాయ్ గారు అయితే స్పష్టం చేశారు.